సోదరులారా, దానిమ్మ చేసే వాళ్ళు ఎవరైనా సోదరులారా, దయచేసి మనసులో ఒక పాయింట్ పెట్టుకోండి. భూమిలో ఎటువంటి మందులు కానీ, భూమిలో ఎటువంటి ఫర్టిలైజర్స్ కానీ, పిండి కానీ, కసువు మందు కానీ, అంటే మన వీడ్ సైడ్ పేడలు కానీ, మెన్యూర్స్ కానీ, కౌ మెన్యూర్ కానీ, బఫెలో మెన్యూర్స్ కానీ అవసరం నిజంగా లేదు. నిజంగా అవసరం లేదు సోదరులారా. అవసరం ఉన్నది చేసుకొని, అవసరం కావాల్సింది ఫోలియర్ స్ప్రేలు వెళ్ళండి సోదరులారా. మొక్క పైన స్ప్రే చేసుకున్నా కూడా మొక్క తీసుకుంటారు సోదరులారా. దయచేసి వీలైనంత ఎక్కువగా మొక్క మీద స్ప్రే చేయడానికి వెళ్ళండి సోదరులారా. ఇవాళ ఫర్టిలైజర్స్ కూడా మీరు హ్యాపీగా పైన స్ప్రే చేసుకోవచ్చు, మొక్కల మీద ఫర్టిలైజర్స్ చేసుకోవచ్చు, మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రో ఎలిమెంట్స్, మీకు కావాల్సిన గ్రోత్ రెగ్యులేటర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ అన్ని రకాలు స్ప్రే చేసుకోండి. సోదరులారా, ఇప్పుడు చూడండి ఒకసారి మీకు ఒక different method of pomegranate reconstruct. Blight వచ్చిన చెట్ల నుంచి మళ్ళీ పొమోగ్రనేట్ని ఎలా తీయచ్చు, మళ్ళీ ఎలా మనం దాన్ని జాగ్రత్తగా చేయొచ్చు. సో దీని మీద ఒకసారి మీరు సోదరులరా, సో ఈ విధంగా మనం సో బ్లైట్ వచ్చిన don't worry సోదరులరా, ఈ విధంగా మనం మళ్ళీ మొక్కను తీసుకోవచ్చు అనమాట. అంటే మనము కింద నుంచి కాండం నుంచి కొమ్మలని, అంటే కాండం నుంచి బ్రాంచెస్ని కానీ మళ్ళీ కొత్త కాండాలు సృష్టించుకోవటం కానీ. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేయాలి సోదరులరా. సో దయచేసి అర్థం చేసుకుని సో కంప్లీట్గా డ్యామేజ్ అయిన మొక్క సోదరులారా. కంప్లీట్ డ్యామేజ్ అయిన మొక్కకి ఏ విధంగా మనం చేయొచ్చు. సో ఎవరు అదే రేపడదు సోదరులారా, బ్లైట్ వచ్చిందని చేనంత పోయింది ప్రాబ్లం అని చెప్పి, కొన్ని పాత మొక్కలు అయిపోయినాయి, సరిగ్గా ఈల్డ్ రావట్లేదు అని చెప్పి చాలామంది ఏంటంటే దిగుబడి రావట్లేదు అని చెప్పి కట్ చేసి పడేస్తూ ఉంటారు తోటల్ని. అంత చేయాల్సిన అవసరం లేదు సోదరులారా. సో ఈ విధంగా ఏంటంటే మనం నీట్గా ఈ కొమ్మలు ఉంటాయి కదా సోదరులారా, చూడండి ప్రతి కొమ్మకి ఈ విధంగా కాడలు తీసుకోవచ్చు హ్యాపీగా. సో చూడండి మీరు. సో ఈ విధంగా ఈ సోదరులారా, ఇది తోట ఏంటంటే పూర్తిగా బ్లైట్ వచ్చింది సోదరులారా. పూర్తిగా బ్లైట్ వచ్చిన తోటని మనము మళ్ళీ ఏ విధంగా దాన్ని కండిషన్ తీసంటే ప్రోగ్రెస్లో తీసుకురావటం. చూడండి, ఒకే ఒక చెట్టు నుంచి గుర్తుపెట్టుకుని ఇది ఒకే ఒక చెట్టు చూసారుగా. దీని నుంచి 1 2 3 4 5 ఇటు తీసుకున్నారు చూడండి. ముళ్ళు కూడా ఎంత స్ట్రాంగ్ వచ్చింది చూడండి. సో ఇటు నుంచి 4 తీసుకున్నారు దీనికి. అలానే మళ్ళీ ఇటు నుంచి 4 అయిపోయింది దీనికి. దీని నుంచి 4 తీసుకున్నారు, 1 2 3 4 అట్లనే మళ్ళీ దీనికి ఈ పక్కదానికి ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా సోదరులారా దానిమ్మ అనేది మళ్ళీ మనం రిస్టోర్ చేసుకోవచ్చు. కొత్త మొక్కలు పెట్టి మళ్ళీ టైం వేస్ట్ చేసే బదులు. సో ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ అనమాట. ఇదంతా ఏంటంటే ప్రాక్టీస్ ట్రీట్మెంట్తోనే సాధ్యం అనమాట. ఒక సైంటిఫిక్ వేలో ఒక ప్రాపర్ మెథడ్లో వెళ్తుంటే పనులు అవుతాయి. చూడండి, వచ్చిన ప్రతి దాని నుంచి ఒక కాడ తీసుకోవటం మీరు చూడొచ్చు. ఇవన్నీ కాడలే సోదరులారా. ఇప్పుడు నేను చూపించేది ప్రతి రైతుకి ప్రతి రాష్ట్రంలో దానిమ్మలు పండించే రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ఈ ప్రాక్టీస్ చేయడం కోసం. సో మీరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు సోదరులారా. మీరేం డబ్బులు పెట్టకుండా, మీకు ఖర్చు ఎక్కువ పెట్టకుండా, మీరు అక్కడికి ట్రావెల్ చేయకుండా రైతు సోదరులకి ఏంటంటే ఇలాంటి టెక్నాలజీని మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. దయచేసి చూడండి, చూసి నేర్చుకుని దయచేసి మీరు కూడా ఫాలో కండి సోదరులారా. కనీసం వీడియోలను చూడండి. ఇలాంటి ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా ఏంటంటే కొంత అవగాహన, ఎక్స్పీరియన్స్ అన్నీ వస్తాయి మీకు కూడా. పెట్టే కాదు వీడియో, ఇది పెట్టకూడదు యాక్చువల్లీ. ఈ వీడియోని రిస్ట్రిక్టెడ్ అనమాట, ఇది చేయొద్దని. స్టిల్ ఏంటంటే ఇలాంటి వీడియోలు చూపించినప్పుడు కనీసం మీరు చూసినందుకు మీరు బాగుపడితే చాలు. ఈ ప్రాబ్లం అనేది ఈ బ్లైట్ వచ్చి కొన్ని వందల వేల చెట్లు చచ్చిపోయి పాప రైతులు ఇబ్బందులు పడుతున్నారు. సో ఇది చూసన్నా కనీసం సోదరులారా కొంచెం మీరు దయచేసి సర్వే చేసుకోండి, మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను ఈ వీడియో. కనీసం ఇలాంటి టెక్నాలజీని తప్పక మీరు పాటిస్తారనుకుంటున్నాను సోదరులారా. చాలా ఇంపార్టెంట్ సోదరులారా ఈ ప్రాక్టీస్ అనేది, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఎవరు చూపించరు మీకు. మీకు బ్లైట్ వచ్చిన తర్వాత దాన్ని ఎంత కేర్ఫుల్గా చేయొచ్చు.
చూడండి, ఇక్కడ మీరు చూస్తుంటే 3 ముద్దులు ఉన్నాయి చూడండి సోదరులారా. 3 ముద్దుల్లో 4 తీశారు, 4 తీశారు, దీనికి 3 తీశారు. అంటే ఎన్ని తీసుకోవచ్చు, అంటే ఏ విధంగా తీయాలనేది, ఎన్ని తీసుకోవాలనేది రైతుకు కూడా అవగాహన ఉండాలి సోదరులారా. అలాగే కాకుండా ఎవరైతే ప్రూనింగ్ చేస్తున్నారో ఆ టీం వాళ్ళు కూడా ఏంటంటే మీకు మంచి కోఆర్డినేషన్ ఉండాలి సోదరులారా, లేకపోతే దెబ్బతింటారు. సో ఇది సోదరులారా. అత్యద్భుతం సోదరులారా. సో కంప్లీట్గా బాటమ్ కట్ చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఎలా కాడలు తీయాలనేది ఈ వీడియో ద్వారా మీరు చూసుకోవచ్చు సోదరులారా. దయచేసి మీరు ఒకసారి చూసుకోండి, మళ్ళీ ఏం ప్రాబ్లం లేదు. ప్రాపర్ ర్యాపింగ్ చేసుకొని మంచి ట్రీట్మెంట్ చేసుకొని చూడండి. ఇక్కడ 2 తీసుకున్నా, 4 తీసుకోవచ్చు సోదరులారా, ఏం ప్రాబ్లం లేదు. సో ఇట్లా మీరు తీసుకొని కొత్త మొక్కలు పెట్టుకోకుండా మళ్ళీ అదే మొక్కల్ని మనం సరి చేసుకోవచ్చు సోదరులారా. దయచేసి ఒకసారి చాలా ఇంపార్టెంట్, ప్రతి రైతు చూడదగ్గ వీడియో ఇది, చూడండి. Not only దానిమ్మలు, ఎలాంటి ఫ్రూట్ హార్టికల్చర్ ప్లాంట్స్ని ఇలా చేసుకోవచ్చు. పెద్ద కష్టమైన టాస్క్ ఏం కాదు సోదరులారా.
బట్ వీటికి ఏంటంటే సోదరులారా, మనం ట్రీట్మెంట్ ప్రాపర్ చేసుకోవాలన్నమాట. మెయిన్ బ్లైట్ వచ్చిందా ఏదో నాలుగు కొమ్మలు కట్ చేసుకొని ప్రూనింగ్ చేసుకుంటే పని కాదు సోదరులారా. దీనికి కూడా ఏంటంటే కొంచెం కొన్ని మెథడ్స్ ఉన్నాయి. దీనికి శానిటేషన్ కూడా చేసుకోవాలి. దీంట్లో కొన్ని శానిటేషన్ రిలేటెడ్ కెమికల్స్ ఉన్నాయి. దాని ద్వారా ఏంటంటే దీన్ని ప్రాపర్గా మనము ఈ వుడ్ని ఏంటంటే క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది చూడండి, ఈ వుడ్ ఎట్లా ఉంటుంది అనమాట సోదరులారా. ఇట్లా ఇట్లా పోద్ది చూడండి. ఈ శానిటేషన్, ఈ వుడ్ అంతా శానిటేషన్ చేసింది అనమాట. ఇట్లా ఫ్రెష్గా రావాలి వుడ్, గుర్తుపెట్టుకోండి. చూసారా, ఇది ఫ్రెష్ వుడ్ అనమాట. సో దీన్ని మనం ఏంటంటే సో హైడ్రోజన్ పెరాక్సైడ్ 2-3 రకాల మందులు దొరుకుతాయి. సో దాన్ని మనం ట్రీట్ చేసుకుంటే మళ్ళీ ఇది కూడా ఫ్రెష్ వుడ్ అయిపోయింది. చూడండి, ఫ్రెష్ వుడ్ అయిపోయింది. సో దీని కింద చూడండి, టోటల్గా పేపర్ ప్రాపర్ ప్యాకింగ్ చేసేసి కింద నుంచి అనమాట, అంటే భూమి నుంచి కింద నుంచి చుట్టూరు పేపర్ ర్యాప్ చేసేసి మొత్తం నీట్ ట్రీట్మెంట్ చేస్తేనే ఇది వచ్చింది సోదరులరా. అంత ఈజీగా రాదు, గుర్తుపెట్టుకోండి. అగ్రికల్చర్లో సోదరులరా ఏదైనా పాసిబుల్ సోదరులరా, అర్థం చేసుకోండి. అగ్రికల్చర్లో దమ్ము ఉండాలంతే. అగ్రికల్చర్ ఓన్లీ ఈ వ్యవసాయం సోదరులారా, వ్యవసాయ రంగం అనేది కేవలం టెక్నాలజీ అండ్ సైంటిఫిక్ వేలోనే ఉంది సోదరులారా. చేసేవానికి నాలెడ్జ్ ఉండాలి, నువ్వు ఏ మందులు, ఏమి కెమికల్స్ దేనికి వాడతావు, వాటి యొక్క ఫంక్షన్ కరెక్ట్గా పనిచేస్తుందా చేయలేదనేది నిర్ధారించేది రైతే సోదరులారా. సైంటిస్ట్ అనేవాడు కానీ, కంపెనీ వాళ్ళు కానీ, ఈ డీలర్స్ కానీ వీళ్ళందరూ ఏంటంటే ప్రొడక్షన్ ఏంటంటే వదిలిపెట్టేవాళ్ళు కానీ మార్కెట్లో దాని ఫంక్షన్ ఎంత ఉంది, దాంట్లో కెపాసిటీ ఎంత ఉంది, దాంట్లో వర్త్ ఎంత ఉంది, అది నిజంగా వర్క్ అవుతుందా కాదా అనేది రైతే నిర్ధారించుకోవాలి సోదరులారా. ఇది ఎవరు చెప్పేది కాదు. ఇది కరెక్ట్గా ఈ పాయింట్స్ తెలుసుకున్నాడు పైకి వస్తాడు సోదరు, గుర్తుపెట్టుకోండి. వ్యవసాయ రంగంలో రైతులు కూడా బాగుపడేది ఆ పాయింట్ పైనే. చూడండి సోదరులారా, మొక్కలు చచ్చిపోయి నేను బాధపడద్దు సోదరులారా. బ్లైట్ అనేది సహజం. మనిషికి చావుకు పుట్టుకట్టను, వీటికి కూడా చావు పుట్టుక ఇంతే సోదరులారా, భయపడాల్సిన పని లేదు. సాధారణంగా సోదరులారా దానిమ్మ చెట్టు అనేది 200 సంవత్సరాలు బతుకుతుంది సోదరులారా. మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి, దానిమ్మ చెట్టు అనేది సాధారణంగా 200 సంవత్సరాలు 200 సంవత్సరాలు బతుకుతుంది గ్యారెంటీగా. దాని గురించి మీరు బాధపడాల్సిన పనే లేదు. దానికి ఒక చిన్న ఇట్లా ముద్దుంటే చాలు, ఎంత చిన్న మొద్దున్నా సరే మళ్ళీ దాన్ని బతికించవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో ఇది మీకు ఒక ప్రాక్టికల్ అన్నమాట, చూడొచ్చు మీరు. కానీ ఒకసారి కనుక ఇట్లా మీరు బ్లైట్ వచ్చిన తర్వాత కింద నుంచి మళ్ళీ కనుక ఈ కొమ్మలు కాడలు తీయటం కనుక నేర్చుకొని బాగా ప్రొఫెషనల్ మీరు అయితే మాట సోదరులారా, తర్వాత వచ్చే కాయలు కానీ కొమ్మలు కానీ కాడలు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. చూడండి సోదరులారా, it's purely strong అన్నమాట సోదరు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి, చూడండి కాడ ఎంత స్ట్రాంగ్ ఉందో, చాలా గట్టిగా ఉంటాయి. అదే ఈ దానిమ్మలో ఉన్న స్పెషల్ సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా అదే చెందొద్దు, చెట్లు చచ్చిపోయినాయి అదే బాధపడకండి. ఒక చిన్న ముద్ద నుంచి తెప్పించచ్చు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మ్యాక్సిమం టోటల్లీ సోదరులారా టోటల్గా వచ్చిన దాని నుంచి మనము ఏ విధంగా చేయగలుగుతాము సోదరులారా చూడొచ్చు మీరు. సో దయచేసి సోదరులారా, ప్రతి రైతు ఏంటంటే ఇలాంటి వర్క్ చేయాలి, ఇలాంటి ప్రాక్టీస్ చేసుకోవాలి సోదరులారా. చేస్తేనే మీకేంటంటే భయం ఉండదన్నమాట. ఇంకా ఓ ఏదైనా కొడితే అన్న వాళ్ళు చాలామంది ఏంటంటే మొక్కలు చచ్చిపోతారని చెప్పి ఎందుకు మనకు ఆ పంట అని చెప్పి వదిలేసుకుంటున్నారు. ఎవరు చెప్పారు? దానిమ్మ గోల్డ్ క్రాప్ సోదరులారా. దానిమ్మ చాలా మంచి క్రాప్. ఎందుకంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది దీనికి. దీనికి యూనివర్సల్ డిమాండ్ ఉంది ఈ ఫ్రూట్ తినటానికి సోదరులారా. సో దయచేసి ఇలాంటి ప్రాక్టీస్ చేసుకోవటం ఏంటంటే మీకు కూడా కొంత ధైర్యం అని ఉంటుంది రైతుకి. సో ఇదన్నమాట. సో ఈ విధంగా బ్లైట్ వచ్చిన చెట్లను మనం రిస్టోర్ చేయొచ్చు సోదరులారా. ఇది ఈ వీడియో సారాంశం. ఓకే, జాగ్రత్తగా మీరు చేసుకోండి.